శ్రీనివాసునికి శిలారూపం ఎలా వచ్చింది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఆజానుబాహుడైన స్వామి వారి శిలారూపం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమా చూసి అందులో స్వామివారు భార్యల గొడవ చూసి ఏడు అడుగులు వెనక్కి వెళ్ళి శిలగా మారినట్లు డైరెక్టర్ పుల్లయ్య గారు కల్పించిన క్లైమాక్స్నే నిజమనుకునేవారు చాలామంది ఉన్నారు. అలా బొమ్మల పుస్తకాలు కూడా ప్రచురించేసరికి అదే నిజమని వ్యాపించింది. కానీ అది వాస్తవం కాదు. అసలు నన్ను అడిగితే అవాస్తవాల్ని చిత్రీకరించకూడదు, చిత్రాలు చూపించకూడదు. ఎవరైనా ఏదైనా అందరికీ చూపించాలి. మన చరిత్ర కానీ, మన సంస్కృతి కానీ, మన భగవంతుడి గురించి కానీ, మన గ్రంథాల గురించి కానీ ఉన్న వాస్తవాలను చూపిస్తే అప్పుడు తెలుసుకుని అందరూ కూడా మరి తరిస్తారు. మరి ఆచరణకి యోగ్యంగా బాగుంటుంది. ఆచరణ వల్ల మరి వాళ్ళ మనస్సులు దాని మీద ప్రభావితం అవుతాయి, వాళ్ళ పనులు కూడా వాటిని బట్టి ఉంటాయి. అట్లాంటిది మరి ఎందుకు కల్పితాలు ఎందుకు కల్పితాలు సృష్టిస్తారో నాకు అసలు అర్థమే కాదు. ఎందుకంటే ఉన్నదాన్ని వ్యతిరేకమైనటువంటి విషయాల్ని తెలియజేస్తే దాని ఉన్నతి తగ్గుతుంది, వీళ్ళకి అసలు వాస్తవం తెలియదు, అదే నిజమని అనుకుంటారు కదా. మరి ఎందుకు అసలు అవాస్తవాల్ని, ఇప్పుడు వాస్తవాన్ని మనమేమి చక్కగా ఉన్న వాస్తవాన్ని చక్కగా అందంగా చిత్రీకరించవచ్చు. విషయాల్ని తెలియజేయాలి అనుకున్న వాళ్ళు వాస్తవాన్ని చూపించాలి కానీ అవాస్తవాన్ని చూపిస్తే ఎట్లా? అది అసలు సరైన పద్ధతే కాదు. ఇప్పుడు రామాయణం, భారతం, భాగవతం అవన్నీ టీవీలో వస్తున్నాయి, పిల్లలు చూస్తున్నారు కొంతమంది. వాటిలో అంతా అయిపోయాక ఇవి కొన్ని కల్పితాలు ఉన్నాయి, అవ అవాస్తవాలు ఉన్నాయి అని చెప్తాడు. అసలు అట్లా చూపించటం ఎందుకు, చూపి అట్లా చెప్పటం ఎందుకు? చెప్పేదేదో చక్కని వాస్తవాన్ని, ఆ యథార్థాన్ని, ఆ గ్రంథాలు గొప్ప గ్రంథాలు కదా, వాటిలో కూడా అవాస్తవాన్ని జొప్పించి మరి వాస్తవాన్ని కనుమరుగు చేస్తే ఎలా? ఎందుకు అలా చేస్తారో నాకు అర్థం కాదు. మరి ఎవరు ఏమీ అనరో అడగరో, ఎలా అడగాలో మనకు మనస్సుకి ఉన్నా మనమేమీ చేయలేము. చూపిస్తే వాస్తవాన్ని చూపించాలి, చేత కాకపోతే ఊరుకోవాలి. అంతేగాని అవాస్తవాన్ని చూపిస్తే మరి ఉన్న వాస్తవం తెలియకపోతే ఎలా? అది పెద్ద మరి వీళ్ళందరినీ తప్పుదోవ పట్టించినట్టే కదా.
ఇంకా నీ శ్రమకి ఫలితం ఏముంటుంది? మంచి ఎక్కడుంది అక్కడ? అదే అందం కోసము లేకపోతే ఆకర్షించటం కోసము ఉన్న వాస్తవాల్ని మార్చి చూపించటం అనేది అసలు ధర్మమే కాదు. ఉన్న వాస్తవాన్నే అందంగా చూపించు, చక్కగా చూపించగలరు, ఏదైనా చేయగలరు. ఎందుకు ఉన్న వాస్తవాన్ని తెలుసుకోవాలనుకుంటారు. రామాయణం భారతం అంటే పిల్లలు చూస్తున్నారు అంటే ఆ చూడటమే ఒక అదృష్టం. దాంట్లో మరి అవాస్తవాన్ని చూస్తే వాళ్ళకి ఏమవుతుంది? అదే నిజం, అదే మేము ఇదే చూసాం, మేము అదే నిజం అంటారు. ఇంకా లాభం ఏముంటుంది? చూసిన లాభం ఉండదు. ఇంకా ఒక్కొక్కసారి వ్యతిరేకమైనటువంటి భావాలు అర్థాలు కూడా వస్తాయి. మరి ఎందుకు అట్లా చేస్తారో మనకైతే తెలియదు, తెలియజేసే సామర్థ్యం కూడా మనకు లేదు. అందుకని ఇక్కడ మా సినిమాలో చూపించింది వాస్తవం కాదు. మరి పుస్తకాల్లో కూడా అలాగే చూపించారు. అందుకని అందరూ అదే నిజమని అనుకుంటున్నారు, అదే నిజంగా వ్యాపించింది అని చెప్తూ ఇప్పుడు ఇక్కడ మరి వాస్తవాన్ని తెలియజేస్తున్నారు. మనం తెలుసుకుందాం. ఈ వాస్తవాన్ని మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుంటున్నామంటే మన యొక్క అదృష్టంగా భావించి దాన్ని చక్కగా స్వీకరిద్దాం, తరిద్దాం. స్వామివారు స్వయంగా మాట్లాడుతున్నటువంటి రోజులట అవి. అప్పుడు అవును, శ్రీ వెంకటేశ్వర స్వామి మాట్లాడేవారట. శ్రీవారు శిలారూపంగా మారిన తర్వాత కూడా మహాభక్తులతో మాట్లాడేవారట. అన్నమయ్య మరియు హథీరాం బాబాజీ లాంటి భక్తులతో ఏకంగా వచ్చి ప్రత్యక్ష పాచికలు ఆడేవారట. ఆయనతో అనునిత్యం మాట్లాడేవారట. ఒకప్పుడు తొండమాను చక్రవర్తి చేసిన పనికి ఆగ్రహించి మాట్లాడటం మానేశారు స్వామి. పూర్వం కూర్ముడు అనే బ్రాహ్మణుడు కాశీకి పోతూ తాను తిరిగి వచ్చే వరకు తన భార్య పిల్లలను కాపాడమని తొండమాను చక్రవర్తి రాజుకి అప్పగచెప్పాడు. అప్పుడు ఆ రాజు వారికి ఒక భవనంలో సకల సౌకర్యాలు కలుగజేసి భద్రత కోసం తాళం వేసి ఉంచాడు. తర్వాత ఆ విషయం మర్చిపోయాడు. ఆ భవనంలోని వారు ఆహారం చాలక లోపలే మరణించారు. ఒక సంవత్సరం తర్వాత బ్రాహ్మణుడు కాశీ నుంచి వచ్చాడు. ఆ విషయమే మరిచిన తొండమానుడు భవనంలో చనిపోయిన వారిని చూసి భయపడి వెంకటాచలానికి పరిగెత్తి వెళ్ళి శ్రీనివాసుడి పాదాలపై పడి శరణు వేడాడు.
అప్పుడు శ్రీ వెంకటేశ్వరుడు, నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది, కానీ నీకు అభయం ఇచ్చినందువల్ల నిన్ను రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవరికీ ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి ఆ బ్రాహ్మణుడి కుటుంబాన్ని బ్రతికించాడు. అప్పుడు శివుడు మరి బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుష్కులు అయిన మానవులను ఉద్ధరించటం కోసం కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంపై ఉండవలసింది అని ప్రార్థించారు. దానికి శ్రీనివాసుడు దివ్యమూర్తిగా దర్శనమిస్తాను, కానీ ఎవరితోనూ మాట్లాడను, అందరి కోరికలు తీరుస్తాను అంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం విజయదశమి రోజున దివ్యమైన సాలగ్రామ శిలామూర్తిగా అక్కడ ఆవిర్భవించారు. తొండమానుడు ఆలయ గోపురాదులు నిర్మించాడు. బ్రహ్మదేవుడు రెండు అఖండ దీపాలు వెలిగించి ఇవి కలియుగాంతం వరకు వెలుగుతుంటాయని చెప్పాడు. తర్వాత పది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించాడు. అవే ఆ తర్వాత కాలంలో బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ శివ శివుడు కపిల తీర్థంలో తిరుమల కొండను కాపాడే క్షేత్రపాలకుడిగా వెలిశాడు. భగవంతుడి నామాన్ని నిత్యం జపిద్దాం, భగవంతుని మనసుతోనైనా చేరుకుందాం. కలౌ వెంకటనాయక, కలియుగంలో పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవం నారాయణుడు. ఆ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ నమః. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.